పండగ జల్లికట్ అంటారు ఇది దాదాపు కొన్ని ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా జరిగే ఒక ట్రెడిషన్ ఇక్కడ ముందుగా బ్రిటిష్ కాలనీ జరుగుతూనేది అంటారు అండ్ ఫస్ట్ మన ఏ రంగంపేటలోనూ ఇంకో ఊర్లో జరిగేది ఇరవై సంవత్సరాల కిత నుంచి మన చంద్రగిరిలో జరుగుతుంది అండ్ తమిళనాడులో జరిగేది చాలా క్రో చాలా డేంజర్గా ఉంటుంది కాకపోతే ఇక్కడ జరిగేది అంత డేంజర్గా కాదు కొంచెం సాఫ్ట్వేర్ వర్షను అండ్ మ్యాక్సిమమ్ పశువులకి దెబ్బలు తగలకుండా ఇది వచ్చేసి పశువుల్ని సెలబ్రేట్ చేసుకునేది వాటిని ఫార్మర్స్కి వీటిని ఎంత ఇంపార్టెన్స్ ఆఫ్ ద ఫార్మింగ్ క్యాటల్ని కాపాడుకునే ఒక గుర్తింపు ఇచ్చే పండుగ అనమాట అండ్ అది మన చంద్రగిరిలో జరగడం చాలా హ్యాపీగా ఉంది చంద్రగిరియే మామూలుగా అందరికీ చంద్రగిరి గురించి చంద్రగిరి కోట అనుకుంటారు కానీ చంద్రగిరి అప్పటి నుంచో ఇన్నోవేషన్కి అండ్ కొత్తదనానికి వెల్కమ్ చేసేదే చంద్రగిరి కోట ఒక రిజెంబులెన్స్ అప్పుడు డ్రవిడన్ డ్రవిడన్ను తర్వాత మన విజయనగరం సామ్రాజ్యం ఉన్నప్పుడు వాళ్ళిద్దరు కలిసి కట్టిన కోట అనమాట అప్పట్లోనే ఇన్నోవేషను పార్ట్నర్షిప్ ఇవన్నీ చేసేవాళ్ళు ఒక మంచి టెక్నాలజీ తీసుకురావడం ఒక బిల్డ్ చేసేదానికి కోట అందుకే ఈ రోజుకి అంత ఫేమస్ అండ్ చంద్రగిరి గో కోట ఎంత గొప్పదో ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అంతే గొప్పవాళ్ళు ఇంకా మంచి గొప్ప మంచివాళ్ళు అండ్ ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంటుంది అండ్ ఈసారి కూడా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతికి వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడున్న స్కూల్స్ కానీ మొత్తం ఏఏ చేశారు స్కూల్స్కి స్పోర్ట్స్ అన్నీ పెట్టారు బాగా అలాగే ఆడవాళ్ళకి అందరికీ ఇక్కడ ఈ ఈ ఆటోస్ చేశారు అంతకుముందు చాలా చాలా కష్టపడేటారు వాళ్ళు ఇప్పుడు దాదాపు ఈ ఆటోస్కి వల్లే ఒక మహిళ దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేల రూపాయలు ఒక డీజిల్ పెట్రోల్లో కాపాడుకుంటున్నారు వాళ్ళు అండ్ ఇలాంటివి అభివృద్ధిలో ఎన్నో జరుగుతున్నాయి అండ్ ఇక్కడ కూడా చాలా ఫ్యాక్టరీసు చాలా ఇన్నోవేషన్ రాబోతుంది చంద్రగిరి చుట్టుపక్కల అండ్ చంద్రగిరిలో ఉన్నంత యూత్ చాలా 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 యూత్ ఉన్నారు ఈ చుట్టుపక్కల అంత యూత్ లేదు ఈరోజు బయటికి వెళ్ళి పనిచేసేవలే కాకుండా చంద్రగిరి వదలకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంకా యూత్ ఇక్కడే పనిచేసుకుంటున్నారు వారికి మంచి ఫెసిలిటీసు అన్నీ త్వరలోనే వస్తున్నాయి అండ్ ఈ ప్రాంతం ఇంకా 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 గొప్ప అభివృద్ధి చెందుతుందని గట్టి నమ్మకంగా ఉంది అండ్ పండగకి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు రాజకీయాలు ఏది మన చేతుల్లో లేదంటే అంతా దేవుడి చేతుల్లో ఉంది థ్యాంక్ యూ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్